Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను మా గార్డెన్లో ఉండేవి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది పొన్నగంటాకు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. దీంతో పప్పు చేసుకొని తినచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా మన ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. వీక్లీ 2 టైమ్స్ తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అందుకని మేము వేసుకున్నాము. మన ఇంట్లోనే పెంచుకుంటే మనకి హెల్త్ కూడా మంచిదని పెంచుకున్నాము. చాలా బాగా పెరిగింది. ఇలా రావడానికి 1 మంత్ పట్టింది. దీనికి మేము ఏమీ వేయలేదు, అంటే కెమికల్స్ అలాంటివి ఏమీ వేయలేదు. ఇంట్లో ఉండే Organic ఎరువు మాత్రమే ఉపయోగించాము. అందుకని కొంచెం టైం పట్టింది. కిచెన్లో ఉండే వేస్ట్ను వేసాము. మీకోసం అని చెప్పి నేను ఒకటి తీసి చూపిస్తున్నాను. చూడండి కింద ఎలా ఉందో, ఎంత స్ట్రాంగ్గా వచ్చిందో. నేను పీకుతుంటేనే రాలేదు, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు నేను టమోటా చెట్టు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మేము వేయలేదు, కానీ అదే వచ్చింది. మనము డైలీ కూరగాయలు కోసుకుంటాం కదా, వాటిల్లో ఉండిపోయి ఆ విత్తనాలు ఇలా చెట్లకి వేసినప్పుడు అవే వచ్చాయి ఆ చెట్లు. అందుకని అవి తీసేయలేదు, ఇంకా అలాగే ఉంచాము. ఇంకా రోజు వాటర్ పోస్తుంటే అవి పెద్దవి అయ్యాయి. చూడండి, అది మల్లి చెట్టు. మల్లి చెట్టులో టమాటా చెట్టు వచ్చింది. పూత చూడండి ఎంత బాగా పూస్తుందో. ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయి.
ఫ్లవరింగ్ మాత్రం చాలా బాగుంది, రాలిపోలేదు. అలాగే కానీ ఉంటే ఫ్లవరింగ్ చాలా కాయలు వస్తాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి, ఫ్లవర్ కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంది. ఇలాగే కానీ ఉంటే ఫ్లవర్స్ బాగా కాయలు వస్తాయి. చూడండి ఈ కాయ, ఇవి కూడా ఆర్గానిక్ ఇవే, అందుకే చూడండి ఫ్లవరింగ్ చాలా బాగా వచ్చింది. కాయలు కూడా బాగా ఎనర్జెటిక్గా ఉన్నాయి. ఇలా రెండు మల్లి చెట్టుల్లో రెండు చెట్లు వచ్చాయి. ఇది ఇంకా కాయలు కాయలేదు, ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది ఆ చెట్టుకి. చూడండి చిన్న టబ్బే అది, కానీ కాయలు మాత్రం వచ్చాయి. మనం ఇలా ఇంట్లోనే పండించుకోవచ్చు టమాటో. మీకు మా గార్డెన్లోవి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పైనుంచి తీసాను, ఇలా కనిపిస్తుంది చెట్లు, టమాటో చెట్టు. చూడండి ఈ చెట్టు ఇటు నుంచి తీసాను. టోటల్గా ఇలా ఉన్నాయి రెండు చెట్లు. వీటితో రసం పెట్టుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, పచ్చడి చేసుకున్నాం.